వచ్చిండ్రా అని చూపించడానికి అవకాశం. ఇది ప్రధానమైనది. రెండోది, ఇక్కడ జరుగుతున్న ప్రమాదం ఏంటంటే అసలు మన గురించి కాదు, మన ఫ్యూచర్ ఏంటి, అసలు మన భవిష్యత్తు తరాలు ఏంటిది, అసలు మనకు సినిమా ఉందా అని మనమే ప్రశ్నించుకుంటున్నాం అంటే మన భవిష్యత్తు వాళ్ళకి అసలు మనదో సినిమా ఉందని కూడా తెలియదు అసలు. మరి వాళ్ళు ఏం కావాలి, మన పిల్లలు ఇవే చూసుకుంటూ ఉండాలా ఎంతసేపు? సో నేను అనే భావజాల వ్యాప్తి డెఫినెట్గా మన పిల్లలు, మన ప్రేక్షకుల్ని తయారు చేసుకోవాలి. మన సినిమాలకి జరగాలి అంటే మనము, నేను అంటున్నట్టు ఈ పాలసీలో ఏం పెడతామంటే, ఒక క్లబ్స్ ఏర్పాటు చేస్తాం అనుకోండి కాలేజీలలో. ఆ క్లబ్లో ఎలాంటి సినిమా చూడాలి మనం అంటే, బాబు మన ఇగో ఈ సినిమా ఉన్నదిరా, బి నరసింహరావు అనేట ఆయన ఎప్పుడో మా భూమి అనేది తీసిండు, ఫలానా బాంబేకి వెళ్ళిన మన జయరాజ్ కాదు, మన డైరెక్టర్ శ్యామ్ బెనగల్, ఆ శ్యామ్ బెనగల్ మన హైదరాబాద్ మీద ఇగో ఇన్ని సినిమాలు తీసిండు బాబు, వెల్డన్ డబ్బా తీసిండు, ఇది అన్న హైదరాబాద్లో తీసిండు. ఇగో అప్పట్లో చార్మినార్ ఇట్లా ఉండేది, ఇది మన చార్మినార్, ఇగో ఇది మన గోల్కొండ. అది తెలియకుంటే మాత్రం పిల్లలు లింక్ కట్ అవుతుంది. కట్ అయిపోయి ఈ పవన్ కళ్యాణ్లో మహేష్ బాబులు ఇదే సినిమా అనేది ఒక భావన ఏర్పడుతుంది. సో కాబట్టి ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఇది ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదో తెలియట్లేదు, కానీ ఈ సంస్కృతిని మిస్ అవ్వడం అనేది కొన్నాళ్ళకి ఏమైందంటే, ఇప్పుడు అన్ని మీరు ప్రపంచవ్యాప్తంగా చూస్తే ఈ సంస్కృతి మిస్ అయిన ప్రతి చోట ఒక అలజడి మొదలవుతుంది. మాదేంటి, మా ఉనికి పోతుంది, మేమేమేది అని వాళ్ళు తిరగబాటు మొదలెడతారు. సేమ్ అదే ఇక్కడ కూడా మొదలవుతుంది. సో సంస్కృతిని మిస్ చేసుకోవడం అనేది ప్రభుత్వాలు చేస్తున్న ఒక పెద్ద తప్పు. ఉదాహరణకి మొన్న కాంతారా సెకండ్ రిలీజ్ అయింది. వాళ్ళు ఎక్కడో వాళ్ళ దగ్గర ఉండే ఒక చిన్న జానపద కళని ఆ సినిమా ద్వారా తీసుకురావడం మూలాన దాన్ని పాఠ్యాంశం కిందికి ఆ కళని తీసుకున్నారు. అంటే అప్పటిదాకా ఎవరికి తెలియలేదు. సో మన దగ్గర కూడా అలాంటి సంస్కృతి ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళు తీసిన కాంతారా, మనం ఒక మేడారం జాతరని సినిమాగా తీస్తే మనదో కాంతారా అంటే ఎవరైనా ఆలోచించాలా? కానీ అంటే మన సంస్కృతి మిస్ కాకుండా దాంట్లో మళ్ళీ క్యారీ అవుతుంది. అది ఒక్క సినిమా ద్వారానే అవుతుంది. మనం ఒక 100 ఏళ్ల క్రితం సినిమాని ఇప్పుడెట్లా చూస్తున్నాము, ఇది ఇంకో 50 ఏళ్ళకి ఈ సినిమా కూడా ఉంటుంది, ఎటు పోదు. సో కాబట్టి దీన్ని మిస్ చేసుకోకుండా ఉండాలంటే మన సినిమా కంపల్సరీ రావాలి. మనం ఏమంటున్నాం అంటే, మీ 100 సినిమాలు ఏడాదికి ఉండనీరా బాబు, మాకు సంబంధం లేదు, మేము ఒక 10 సినిమాలు తీసుకుంటాం. అప్పుడు ఏమవుతుంది, సంఖ్య 110 అవుతుంది. నువ్వు $3 ట్రిలియన్ ఎకానమీని చేస్తానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటున్నాడు. దాంట్లో సినిమా కూడా ఉందని గద్దర్ అవార్డు దాంట్లో రాజమౌళికి ఓపెన్ ఆఫర్ ఇచ్చిండు, మీకు ఏం కావాలో చెప్పండి నేను చేస్తాను. మనమేమంటున్నా అంటే మేము కూడా దానికోసమే ప్రయత్నిస్తున్నాం. మేము 10 సినిమాలు తీస్తాం బాబు తెలంగాణకు సంబంధించి, మాకు వింగ్ పెట్టండి, మేము దాంట్లో ఒక 10 సినిమాలు తీస్తాం, అప్పుడు మీకు 110 అవుతుంది, మీ ట్రిలియన్ డాలర్లో మేము కూడా భాగస్వాములం అవుతాం అని అంటున్నాం. సింపుల్.
సో ఈ ప్రయత్నం జరగకుండా, ఇది లేకుండా చేస్తే మాత్రం సంస్కృతి మొత్తం పోయి అది అలజడి అయ్యి ప్రభుత్వాలకే ప్రాబ్లం వస్తుంది. ఇది కనుక మనం స్పష్టంగా వాళ్ళకి తెలియజేస్తే డెఫినెట్గా మనం ఈ దిశగా మనకు కావాల్సింది ఏందో ఒక పాలసీ కావాలి. ఆ పాలసీలో మనందరం కూడా ఇప్పుడు మీరు టెక్నీషియన్స్, మీరు వీళ్ళు అనుకోండి, మీకు ఏం కావాలనేది దాంట్లో పాలసీలో ఉంటుంది. ఓ సినిమా తీస్తే తెలంగాణ టైటిల్ పెడితే ఓ 5 లక్షలు 10 లక్షలు ఇమీడియట్గా సబ్సిడీ ఇస్తారు. ఇట్లా ఇవన్నీ చేయడం మూలాన ఏమైందంటే మా సినిమా రిలీజ్ అయినప్పుడు మీకు శుక్రవారం నాడు ఇన్ని థియేటర్ కంపల్సరీ ఇవ్వాలి. ఏవో కొన్ని డిమాండ్ ఓ 10 ఉంటాయి. ఆ 10 మనం చేసుకొని చేస్తే తప్ప ఇంకా ముందు ముందుకెళ్తే మనం ఏం చేయొచ్చు, మనకు అంటూ ఒక పాలసీ ఉన్నప్పుడు స్కూల్స్లలో కాలేజీలలో మనం ప్రేక్షకులను తయారు చేసుకోవచ్చు. ప్రతి శనివారం ఆదివారం మనం వాళ్ళకు సినిమా వేయాలి. ఇలా చేయడం కూడా అరే ఇది మన తెలంగాణ కదా అనేది ఇప్పుడు పిల్లలకి యూత్ కూడా ప్యాషన్ వస్తుంది మన తెలంగాణ పట్ల. దాన్ని మిస్ కాకుండా ఉండాలి అంటే ఒక్క సినిమా ద్వారానే అది సాధ్యం అవుతుంది. సో కాబట్టి సినిమాని అంత తేలిగ్గా తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. మనం అలా అని వెనక్కి తగ్గాల్సిన అవసరం, మనకు ఒక చరిత్ర ఉంది, మనకు సాహిత్యం ఉంది, మనకు సంస్కృతి ఉంది, మనకు సినిమా తీసే వాళ్ళు ఉన్నారు. కానీ ఎలా తీయాలనేది ఎటు పోవాలనేది తెలియదు. అది మెయిన్ పాయింట్. అది తెలియాలంటే ఇండివిజువల్గా చేస్తే కావట్లేదు. కాబట్టి మనం ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నామంటే మీరు ఒక సినిమా పాలసీ పెట్టండి మాకు, ఆ పాలసీలో ఏం కావాలనేది మేము చర్చించుకొని చెప్తాం. ఆ పాలసీని మీరు ఏర్పాటు చేయగలిగితే మా వాళ్ళు కూడా ఒక 50 మందికి అవకాశము, 500 మంది, ఇప్పుడు 10 సినిమాలు అవుతాయి, వచ్చే సంవత్సరానికి 20 సినిమాలు అవుతాయి, ఆ పై సంవత్సరానికి 30 సినిమాలు అవుతాయి. అప్పుడు మేము అవార్డులకు పోటీ పడతామా, మీరు ఎవరికి అవార్డు ఇస్తారో దమ్ముంటే ఇవ్వంటే అప్పుడు చూస్తాం అవార్డు. ఈ ఇచ్చేసి గద్దర్ అవార్డులని ఎవరు వాళ్ళకి ఇచ్చేసి మనకు ఒక కంటి తుడుపుగా మనకు రెండు ఇసిరేసి, నేను 2006లో నాకు ఫస్ట్ బెస్ట్ ఫిలిం క్రిటిక్గా నంది అవార్డు వచ్చింది. అప్పుడు 2007లో మళ్ళీ వచ్చింది. అయితే ఆ రోజుల్లో తెలుగు సినిమా ఉన్న టైంలోనే ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా. వీళ్ళంతా ఏంటి అంతా ఏదేదో రాస్తున్నారు, నిజాయితీగా రాస్తే ఏమైతుంది సినిమా గురించి అని ఫస్ట్ టైం నేను రాసిన. ఇప్పుడు మల్లెమాల అని ఎంఎస్ రెడ్డి గారు ఉన్నారు కదా సార్, ఆయన చాలా కాలం నా సినిమా రివ్యూలు ఫాలో అయింది. నేను రాసినవి రాసి ఎవరైనా అసలు చాలా నేను అనుకున్న భలే రాస్తున్నాడే అది ఇది అనేసి ఒకసారి, అప్పటికి మనకు సెల్ ఫోన్ లేవు, ఫోన్ చేసి పిలిచాడు, మీరు రండి అంటే ఒక 10 ఫోన్కో 15 ఫోన్కో నేను సరే సార్ వస్తాను. వెళ్ళిన తర్వాత ఎక్కడ మీది, మీరు భలే రాస్తున్నారు అదే అంటే మాది కరీంనగర్ సార్. ఓహో అందుక అసలు చాలా భలే రాస్తున్నారండి మీరు, నా దగ్గర చూడండి అని ఆయన దగ్గర ఫైల్ చూస్తే నేను రాసిన రివ్యూలు ఒక 60-70 ఆయన ఫైల్లో. ఇదేం సార్ అట్లా పెట్టుకున్నారంటే నాకు చిన్న హెల్ప్ చేస్తావా అన్న. చేస్తాను సార్. సాయంత్రం నా దగ్గరికి వస్తే ప్రసాద్ ల్యాబ్లో మీతో చిన్న పని ఉన్నదంటే సరే వెళ్ళాను. వెళ్తే సాయంత్రం ఒక సినిమా వేశాడు. వేసేసి సినిమా అయ్యేదాకా ముసలాయన ఇలా చూస్తున్నాడు, నా పక్కన ఎవరో కూర్చున్నారు.
ఏంటమ్మా శ్రీనివాస్ ఎలా ఉంది సినిమా అంతా చూసావు కదా అని 8:30 ఎంతో అయింది. అంటే ఏముంది సార్, ఏం లేదు సినిమా, ఏం ఫీల్ లేదు అంటే, మరి ఏం చేయాలంటే కాలబెట్టాల్సిందే సార్. అంత మాట అన్నావు, కాలబెట్టాలంటున్నావు అంటే ఏముండడం అంటే సినిమా అనేది ఫీలింగ్ సార్, ఫీలింగ్ లేనప్పుడు ఇంకా సినిమా ఎట్లా అవుతుంది, అది ఏదో నడుచుకుంటూ వెళ్ళింది, అంతకుమించి ఏం లేదంటే పక్కన ఉన్నోడిని పిలిచాడు, ఈడే సినిమా డైరెక్టర్ అని అన్నాడు. దీనికి 1,40,00,000 ఇప్పటిదాకా పెట్టాను, ఇప్పుడు పబ్లిసిటీ రిలీజ్ చేయడానికి ఇంకొక 30-40 లక్షలు అంటున్నారు, అంటే 1,70,00,000 అవుతుంది, 1,80,00,000 అవుతుంది. సో ఇప్పుడు నువ్వు చిన్నోడు అయినా మంచి మాట అన్నావు, ఇప్పటిదాకా నేను ఒక 200 మందికి ఈ సినిమా చేసిన, అందరూ కూడా అబ్బా అద్భుతం సార్, అసలు ఏం ఉన్నది అది ఇది అన్నారు. సో నేను ఇప్పుడు ఇంకొక 30 లక్షలు సినిమా పబ్లిసిటీ కోసం పెట్టాలి. నువ్వు చెప్పిన ఒకే ఒక్క మాటతోని నేను ఈ సినిమా లేదు, నీ పక్కన ఉన్నవాడు ఈయన డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి అని అందం అనే సినిమా. ఆయన అంతకుముందు అక్కడ అందం అనేది బోర్డు పెట్టుకొని దాదాపు ఒక 3 నెలలు 4 నెలలు పెట్టుకున్నాడు. నేను చెప్పిన మరుసటి రోజు ఒక రోజు నాకు వారం తర్వాత ఫోన్ చేసి, సార్ నేను మీరు చెప్పినట్టు నేను రిలీజ్ చేస్తున్నా, దాన్ని కాలబెట్టిన, ఆ సినిమా రిలీజ్ కాలేదు, అందం ఆ సినిమా. అంటే ఒక నిజాయితీగా మనం ఒక పని చేసినప్పుడు డెఫినెట్గా రికగ్నేషన్ దొరుకుతుంది డెఫినెట్గా. సో కాబట్టి ఇప్పుడు మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా మనం ఏం చేయాలంటే ఈ రకరకాల అటు పోకుండా ఒకటే పాయింట్ మీద నిలబడదాం అందరం కలిసి, దాన్నే డిమాండ్ చేద్దాం. ఆడెవడైనా సరే, ఆడ సినిమాటోగ్రఫీ మినిస్టర్ కావచ్చు, ఎవరు కలిసినా మనది ఒకటే పదం ఉండాలి. అప్పుడు కానీ మనకేం కావాలనేది స్పష్టంగా చెప్పేందుకు మనకు ఒక అవకాశం ఉండాలి. సో ఇది చేస్తేనే అంటే ఎందుకంటే తెలంగాణ సినిమా డెఫినెట్గా చాలా బలంగా ఉంటుంది, భిన్నంగా ఉంటుంది. సమాజం అంటే ప్రపంచవ్యాప్తంగా మన సినిమా డెఫినెట్గా చాలా బలంగా ఉంటుంది. ఎందుకంటే మన సంస్కృతి సాహిత్యం మనకు బలంగా ఉంది. ఇప్పుడు ఆంధ్ర సినిమా ఎందుకు నిలబడదు అంటే వాళ్ళకు లేదు, అయిపోయింది, వాళ్ళ సాహిత్యం లేదు, వాళ్ళ సంస్కృతి లేదు. సో ఇట్లాంటి పిచ్చి పిచ్చి సినిమాలే వస్తాయి తప్ప బలంగా నిలబడే సినిమా ప్రాంతీయ సినిమా రాదు. అది ఒక్క తెలంగాణ నుండే వస్తుంది డెఫినెట్గా. కాబట్టి ఆ దిశగా మనము ప్రయత్నిస్తే కంపల్సరీ మనం అనుకున్న గమ్యాన్ని చేరుకుంటామనే నమ్మకం నాకున్నది. దానికి పెద్దలు అందరూ ఎప్పుడు మనకు ఉంటారు. కానీ మనం వాళ్ళే వచ్చి ఉత్సవంలాగా మన దగ్గర పార్టిసిపేట్ చేయాలి తప్ప మనం పిలిస్తే ప్రస్తుతం వచ్చే పరిస్థితులు ఎవరు లేరు. సో ఆ దిశగా వెళ్దాం అనేది నా చిన్న request. Thank you, thank you.